రాజు యాదవ్ సినిమాని ప్రతి యాదవ్ సోదరుడు చూసి మరిన్ని యాదవ్ టైటిల్తో సినిమాలు వచ్చే విధంగా ప్రోత్సహిస్తారని, ఈ వీడియోని మీ మిత్రులు మీ వాట్సాప్ స్టేటస్లోను మీ వాట్సాప్ గ్రూపులోనూ షేర్ చేసి అందరూ ఈ సినిమాని చూసి విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ కాకు మల్లికార్జున్ యాదవ్.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్ననే రిలీజ్ అయినటువంటి రాజు యాదవ్ సినిమా యాదవ్ అనేటువంటి టైటిల్ని పెట్టడమే ఆ సినిమా డైరెక్టర్, ప్రొడ్యూసరు ముందు చూపుకి హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, ఒక చక్కటి కుటుంబ కథా చిత్రం, ఆకర్షణే ప్రేమ అనుకొని ఆ ప్రేమకు బలైపోయినటువంటి ఒక సామాన్య మధ్య దిగువ తరగతి కుటుంబంలో రాజు యాదవ్ అని ఆ ఊళ్ళో పిలిపించుకుంటూ కల్లా కపటం ఎరగకుండా నిస్వార్థమైనటువంటి స్వచ్ఛమైన మనసు కలిగిన రాజు యాదవ్ అనే కుర్రాడి యథార్థ గాథ రాజు యాదవ్ అని సినిమా తీయటం, ఆ సినిమాలో రాజు యాదవ్ మీద ఒక టైటిల్ సాంగ్ పెట్టడం, ఇదంతా కూడా మొట్టమొదటిసారిగా ఒక సాహసం చేశారు ఈ డైరెక్టరు, హీరో, ప్రొడ్యూసర్ అని నేను నమ్ముతూ, మీరందరూ కూడా ఒక్కసారి ఆ సినిమాను చూసి ఆదరించండి. సమరసింహారెడ్డి, నరసింహారెడ్డి ఇలాంటి టైటిల్స్తో సినిమాలు చూసాం. మొట్టమొదటిసారిగా యాదవ్ టైటిల్తో వచ్చినటువంటి ఈ సినిమాని యావత్ యాదవ సోదరులందరూ కూడా దీన్ని అత్యంత విజయవంతం చేసి మరో యాదవ్ సినిమా మెయిన్ హీరో టైటిల్గా వచ్చే విధంగా దీన్ని విజయ దుందుభూని మోగించాలని ప్రతి యాదవ సోదరుని కోరుకుంటూ, సెంటిమెంట్ తోటి చాలా చక్కగా ఒక యా రాజు యాదవ్ అనేటువంటి కుర్రాడి యథార్థ సంఘటనని సినిమాగా తీసినటువంటి ఆ డైరెక్టరు, హీరో, నిర్మాతని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ సినిమాని యాదవులంతా సక్సెస్ చేసి మరో యాదవ్ పేరు మీద సినిమా వచ్చే విధంగా కృషి చేస్తారని నేను హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈ సినిమా ఎక్కడున్నా, ఏ థియేటర్లో ఉన్నా.